Hi friends, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈ రోజు రెసిపీ బెండకాయ కూర తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది రైస్లోనే కాదు, రోటీలోకి చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉండే కర్రీ. మనం బెండకాయ కూర తయారు చేసినప్పుడు జిగురు అనేది లేకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు చూపించబోతున్నాను. రండిగా బెండకాయ ఫ్రై తయారు చేసుకోవడానికి ముందుగా ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిన వెంటనే పావు టేబుల్ స్పూను జీరా, పావు టేబుల్ స్పూను ఆవాలు, పావు టేబుల్ స్పూను శనగపప్పు. తాలింపు గింజలన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇలా వేగిపోయిన వెంటనే ఒక్క ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేగుతూ ఉండగానే కొద్దిగా కరివేపాకు, ఒక వన్ టేబుల్ స్పూను పల్లీలు. పల్లీలు వేయటం వల్ల బెండకాయ వేపుడులో చాలా టేస్ట్గా ఉంటుందండి. సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఒక half tablespoon ginger garlic paste. Ginger garlic paste వేసిన వెంటనే కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఈ టైంలో ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన బెండకాయలు, ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసుకోవాలి. మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. పసుపు వేసిన వెంటనే కూడా ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూత పెట్టేసుకొని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించేసేయండి. చక్కగా మగ్గిపోతాయి. ఫోర్ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇక్కడ నేను లో ఫ్లేమ్లో పెట్టేశాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవడం వల్ల చక్కగా మగ్గిపోద్ది. ఇలాగా ఇలా మగ్గిపోయిన వెంటనే కూడా ఇప్పుడు నేను ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం వేస్తున్నాను. వేసి వేసినట్టండి, ఎందుకంటే నేను పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాను కాబట్టి కారం తక్కువగా వేస్తున్నాను. పచ్చిమిర్చి తక్కువ తీసుకుంటే కారం ఎక్కువగా వేసుకోండి. ఇంక ఇలా వేయకపోతే చాలండి. చూస్తున్నారు కదా, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చక్కగా వేగిపోయినాయి ముక్కలు. బెండకాయ కూర రైస్లోనికి కాదండి, రోటీలో కూడా తింటాం మేము. చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది. బెండకాయ కూర ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలని అడుగుతారు ఇంట్లో వాళ్ళందరూ, అంత టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.